టేబుల్
టేబుల్ బత్తాయి అంటాం. అదే కదా?
ఓ అవును.
టేబుల్ ఆరెంజా?
టేబుల్ ఆరెంజ్ అన్నాడు.
హుహు.
టేబుల్ ఆరెంజ్ కోసుకోవాలి.
పండు పండాయి పండ్లయితే. ఆ!
అది పీనట్ బటరు.
ఆ!
కాయలు వచ్చినాయి చూడు, పళ్ళు వస్తున్నాయి.
యో రైట్. ఆ! ఓకే.
అదే పీనట్ బటరు.
ఇక్కడ పూలు పూస్తుంది. ఇదేమో ఇది ఆల్బుకారా? కాదు, ఇదేదో మొక్క అంటే నాష్పతియా ఏదో ఏదో చెప్పారు పోయినసారి.
ఇది కాదు కాదు, ఇది యాప్రికట్.
ఎప్రికాట్ ఎప్రికాట్ కదా! రైట్.
యాప్రికాట్ వచ్చింది, పూత వచ్చింది.
పూతొస్తుంది. లాస్ట్ టైం తీసినప్పుడు ఇవి కాస్తే అసలు విచిత్రమే అని అనుకున్నాం కదా! ఇప్పుడు మీకు <chuckles> మంచిగా కాస్తున్నాయి.
కాస్తున్నాయి అన్నీ, అన్నీ కాస్తున్నాయి.
హ్మ్.
యాపిల్ కాయాలి ఇంకా. ఈ అవకాడో కూడా రాలేదు ఇంకాను.
హ్మ్. ఈ మొక్కలన్నీ చాలా ఏపుగా పెరిగాయండి.
అవును,
సూర్యనామ్ చెర్రీ ఇది.
చెర్రీస్ వచ్చినాయి, చాలా వచ్చినాయి.
ఇది బార్బడోస్ చెర్రీ.
చెర్రీస్ వచ్చినాయి.
ఇది కూడా ఇంకొక చెర్రీ.
ఇది బార్బిడోనే, రెండు ఒకటే కాసినాయి.
ఆహా!
అదేమన్నాడు?
వెస్ట్ ఇండీస్ అట.
ఇది ఒకటే కాసినాయి, ఒకే రకం.
వెస్ట్ ఇండీస్ చెర్రీ అని పెట్టారు పేరు.
అదేమో స్వీట్ అన్నాడు.
Sweet variety.
ఇగో Sweet cherry అన్నాడు. వెస్ట్ ఇండీస్ చెర్రీ, కానీ పుల్లగా ఉన్నాయి కాయలు. ఇదేం మొక్క? ఇదేంటి కాయలు గుత్తులు గుత్తులు ఉంటాయి చూడు.
Litchi litchi.
Lychee lychee.
Okay. మామిడి అల్లం మంచి స్మెల్ ఉంది.
మామిడికాయ వాసన వస్తుందిగా.
మామిడికాయ పచ్చి అల్లం, అదే పచ్చి మామిడికాయ అల్లం రెండు కలిపిన స్మెల్ వస్తుంది. చూడండి కొమ్ములు ఎంత మంచి మంచిగా వస్తున్నాయో. ఈ బ్యాగ్లో మొత్తం ఉంది అదే మామిడి అల్లం.
మొత్తం హార్వెస్ట్ చేయాలి ఇంకా.
అసలు ఎన్ని కేజీలు వస్తాయి ఇప్పుడు మీకు అంత తవ్వితే?
మొత్తం ఓ ఇయర్కి ఒక 4-5 కేజీలు వస్తున్నాయి.
ఈజీగా.
ఈ ఏడాది కొంచెం ఇంకా ఎక్కువ రావచ్చు.
ఎట్లా పెట్టుకోవాలి ఏంటి అనేది కూడా మాకు చెప్పాలి మరి మన వాళ్ళకి.
అవునా? ఇది ఈ అల్లం తీసేసుకుని ఈ దుంపు ఉంది కదా, ఈ దుంప మళ్ళీ పెట్టిస్తా. ఇప్పుడు మళ్ళీ ఫిబ్రవరిలో మళ్ళీ ఈ దుంపలు పెట్టిస్తా.
ఫెబ్లోనే పెడతారా?
ఫిబ్లోనే పెడతా.
ఆహా! జనరల్గా పసుపు అయితే మేలో పెడతాం కదా, అట్లా కాదు.
లేదు, ఇది ఫిబ్రవరి మార్చి పెట్టేస్తాను.
Okay.
February ending or March first week పెట్టేస్తాను.
పెట్టేసి ఇక అంతే.
పెట్టేసి మళ్ళీ డిసెంబర్లో తాగుతాం. ఇది
ఇక మనకి దీంట్లో ఒక దగ్గర పెట్టి తీసి పెట్టడం అవసరం లేదు, డైరెక్ట్ అంతే.
డైరెక్ట్ పెట్టేయడమే, డైరెక్ట్ పెట్టేయడమే.
మట్టి ఎట్లా కలుపుతాం అంటే దీంట్లో?
సేమ్ అదే మట్టి, అదే మన ఎరువు మట్టి కలిపి 50-50 ఆర్ 40-60 తీసుకొస్తాను నేను.
ఆహా! ఇంకేమైనా కలుపుతారా ఎరువు మట్టి కాకుండా?
ఇందులో అయితే ఏం కలపలేదు.
ఇంకంతే.
ఆ మొక్కలకైతే నేను అన్నీ వేస్తున్నాను, కానీ కూరగాయలకి పువ్వులకిను దీనికైతే ఏమీ వేయట్లేదు.
ఇదిగోండి ఇక్కడ కూడా తవ్వుతున్నారు. ఇది ఫ్రూట్ ప్లాంట్స్లో కూడా అట్లా మీరు కావాలని పెట్టిరా?
వచ్చే కావాలని పెట్టలేదు, అవే వచ్చేసినాయి.
ఇది మామిడి మొక్కలో ఆ కుండీల సైడ్కి వస్తుంది అనమాట.
అయితే చిన్న చిన్న దుంపలు ఉంటాయి కదా, ఆ మట్టి అందులో పోసేస్తే వచ్చేస్తుంది.
ఇదిగోండి ఇప్పుడు ఇట్లా చిన్న దుంపలు ఇవి మనం హార్వెస్ట్ చేసేటప్పుడు చూడము, ఆ మట్టి ఉంటే ఎక్కడ పడితే అక్కడ వచ్చేస్తాయి.
మళ్ళీ వేసేస్తే వచ్చేస్తున్నాయి.
అయితే మొత్తానికి ఇది 8 నెలలు 9 నెలలు వెయిట్ చేయాలన్నమాట ఒకసారి పెడితే.
9 నెలలకి వస్తుంది హార్వెస్టింగ్. ఎండిపోగానే తవ్వేసుకోవాలి.
మీకు ఫస్ట్ టైం ఎక్కడ దొరికింది ఈ మొక్క, ఈ దుంపలు?
ఈ దుంపలా మా ఊరు వెళ్ళాము, మా ముంగండ అని మా ఫ్రెండ్ ఉంది.
మీ ఊరు ఎక్కడ?
మాది తూర్పుగోదావరి జిల్లా కోనసీమ.
ఓ ఓకే.
నా ఫ్రెండ్ ఉంది, నా క్లాస్మేట్. తను ముంగండలో ఉంటుంది. తనకు తోట ఉంది, కొబ్బరి తోట.
ఓకే.
తోటలో పెట్టుకుంది. నేను వెళ్ళినప్పుడు ఇది మామిడల్లం అంటే నాకు ఇయ్యమంటే ఒక 4 దుంపలు తెచ్చా. 4 దుంపలకి 4 ఏళ్ళకి ఇంత అయింది నాకు.
4 ఏళ్ళ నుంచి పెంచుతున్నారు మామిడి, 5 ఏళ్ళ నుంచి.
5 ఏళ్ళ నుంచి
అది రావడం, మళ్ళీ కొన్ని పెట్టడం.
4 దుంపలకి మళ్ళీ పెట్టడం, మళ్ళీ పెట్టడం, 4-5 ఏళ్ళకి
<laughs> మీరుండే
ఎవ్రీ ఇయర్ 4-5 కేజీలు వస్తాను.
మీ ఫ్రెండ్ పేరు ఏమిటి?
ఝాన్సీ లక్ష్మి.
ఝాన్సీ. అమ్మో పేరు బాగుంది. ఝాన్సీ లక్ష్మి గారు మీకు హాయ్.
<chuckles> దానికి పంపుతాను వీడియో.
చూస్తారా? చూస్తే మాత్రం ఖచ్చితంగా పంపండి. మీరు ఉండేది ఇద్దరు కదా, ఇంత ఇంత అల్లం వస్తుంది కదా, ఏం చేస్తారు ఇదంతా?
చెప్తాను. అందరికి పంచుతాను. <chuckles> మా అక్కగారు అమ్మాయి పచ్చడి పెట్టుకుంటానంటే ఇస్తా 1 కేజీ.
ఎవరు?
మా మా అన్నయ్య గారు అమ్మాయి పెట్టుకుంటుంది, నేను పెడతాను. మా మా పాపకు పంపిస్తా అమెరికా. అట్లా ఎవరు కావాలంటే వాళ్ళకి ఇస్తా.
అంటే ఇక్కడ ఇవి కనుపు చిక్కుడే కదా ఇవన్నీ.
అవునమ్మా,
అవి చూడండి కాయలు, ఈ అసలు ఇదంతా వచ్చేసింది ఇక్కడంతా అదే.
చాలా వచ్చినాయి, కొయ్యాలి. అదిగో అది లక్ష్మణ్ ఫలానికి పైకి వెళ్ళి కాసింది. నిచ్చెనేసుకొస్తాడు మా ఎంకన్న.
కాదు, అది మొక్క ఎక్కడ ఉన్నట్టు ఇంతకీ? విత్తనం ఎక్కడ పెట్టారు?
మొక్క ఎక్క
ఎక్కడోనా? ఇక్కడుంది.
ఇది మొత్తం పాకేసింది.
కదా.
పర్పుల్ చిక్కుడు నువ్వే ఇచ్చావు,
ఇది పర్పుల్ చిక్కుడు చూడండి.
అది నువ్వే ఇచ్చావు.
కాయలు మంచిగా కాస్తున్నాయి. చిన్న పొట్లకాయ ఇది.
అవును.
ఇవి అరటి చెట్లు ఏం అరటి అన్నట్టు ఇవి మామూలువేనా లేకపోతే స్పెషలా?
ఇది పండే, అదేమంటారు దాన్ని, చక్కెరకేళి అంటారు.
డ్వార్ఫా?
అయితే నేను పళ్ళు వస్తాయని అనుకోలేదు. పళ్ళు వస్తాయని కాదు, ఇక్కడ దేవుడి దగ్గర పెట్టుకోవాలి అరటి చెట్లు అని పెట్టుకున్నాను.
ఓకే. ఆకులు కూడా మనం వాడుకోవచ్చు భోజనానికి అట్లా.
ఆకులు వాడతాను నేను, భోజనానికి వాడతాను. ఇందులో ఇడ్లీ పిండి వేసి చుట్టేసి పెట్టుకుంటా. ఇదంతా పుట్టక్కల్లాగా ఈ ఆకులో చుట్టి పెట్టుకుంటా.
పుట్టెక్కల్లాగానా? ఆహా.
ఈ పత్రహరితం అంతా మనకు వస్తుంది కదా, అందుకని నేను అట్లా అట్లా వాడతాను.
ఓ <laughs> మీ మనవరాళ్ళకి వీడియో లాస్ట్ టైము తన గురించి చెప్పలేదని స్పెషల్గా లాస్ట్కి యాడ్ చేశాం కదా, <laughs> తను హ్యాపీ ఫీల్ అయిందా?
నేను చెప్పా చాలా. సాయిబాబాని మా మనవరాలు అమృత అమెరికా, తను అమెరికాలో ఉంటుంది, కాలిఫోర్నియాలో. తను వచ్చినప్పుడు షిరిడి వెళ్ళినప్పుడు నాకు తెలియకుండా కొని ఇంటికి వచ్చిన తర్వాత ఇచ్చింది.
అంత అంత బాగా ఇచ్చిందని నేను ఇక్కడ ఇవన్నీ వేసి గాలికి ఎగిరిపోకుండా, ఇక్కడ చాలా గాలి వస్తుంది కదా, ఎగిరిపోకుండా కింద చిన్న చిన్న గులకరాళ్ళు వేసి పైన మళ్ళీ ఇదేసి వైట్ సిమెంట్ వేసి ఎగిరిపోకుండా పెట్టి రోజు అభిషేకం చేసి పండు పెడతాను.
వైట్ సిమెంట్. ఆహా!
రోజు అభిషేకం చేస్తాను.
అబ్బో!
రోజు అభిషేకం చేసి ప్రదక్షిణలు చేసి రోజు పూజ చేసి చేస్తాను అనమాట. ఆ పుణ్యం అంతా మా అమృతకే.
అమృత, హాయ్ అమృత నీకు. అండ్ లాస్ట్ టైం ఎపిసోడ్లో ముందు వీడియో రికార్డ్ చేసినప్పుడు చెప్పలేదన్నమాట.
తర్వాత
మన వీడియో ఒక ఎపిసోడ్ రిలీజ్ చేసిన తర్వాత ఆంటీ చెప్పారు, మా అమృతకి అమృత గురించి చెప్పాలని చెప్పేసి చెప్తే మధ్యలో యాడ్ చేసాం. అమృతకి మళ్ళీ ఇంకొకసారి హాయ్.
మా మనవళ్ళందరూ, మా అబ్బాయి పిల్లలు నవ్య, హాయ్ నవ్య, హాయ్ ప్రణవ్. మా పాప పెద్ద బాబు పేరు అభినవ్, అతను కాలేజీకి వచ్చాడు ఇప్పుడు.
ఓకే.
మంచి కాలేజీలో సీట్ వచ్చింది.
అభినవ్ అండ్ అర్నవ్కి కూడా హాయ్. పోయినసారి ఇక్కడ ఇది చూసాం రామఫలం, అప్పుడు పిందెలు చూసాం ఈ మొక్కకి. కాసినాయా కాయలు మంచిగా?
వచ్చినాయి, బాగా చేసినాయి, బాగా వచ్చినాయి, బాగా వచ్చినాయి.
ఇక్కడ గ్రీన్ గా ఇట్లా కనిపిస్తుంది, ఇది చింత మొక్క.
చింత కాయలు రాలేదు, తీసేద్దాం అనుకుంటున్నా.
మీరు చింత చిగురు వాడుకోరా? ఏం వాడుతా అంటారా?
అయితే ఇది స్వీట్ లెమన్ అని, స్వీట్ టామరిండ్ అని ఇచ్చింది ఆవిడ. మరి
ప్రూన్ చేసి చూడండి వస్తుందేమో.
కట్ చేయమంటావా?
మొత్తం డెడ్ హెడ్ కానీ మొత్తం హార్డ్ ప్రూనింగ్ చేస్తే వస్తుండే వచ్చేయం. చింత చెట్లు మరి పూలు I don't know, నేనైతే చూడలే. మా ఇంట్లో బోన్సాయి లాగా పెంచుకుంటున్నా చిన్న మొక్క. ఇవన్నీ హర్బ్స్.
ఇదేమో ఆల్ స్పైసీ మొక్క ఇది. ఇదేమో సోంపు.
సోంపు, ఆహా, నేను ఒకరింట్లో చూశాను. మామూలు సోంపు ఏమో మనం తినే సోంపు ఉంటుందిగా, అది వేరు ఇది వేరు కదా. కాకపోతే ఈ ఆకు టేస్ట్ చూడొచ్చా?
సోంపు అన్నాడు, మరి ఇంకా రాలేదు చూడు.
ఈ ఆకు మనం సోంపు స్మెల్ ఉంటుంది. యాక్చువల్గా మనం బయట సోంపు తెచ్చుకుంటే అది వేస్తే వచ్చేది అది వేరే, అదేమో జీలకర్రలా ఉంటుంది. I mean అది సోంపు క్యారెట్ మొక్కలాగా వస్తుంది అది.
అవును,
అది వేరు ఇది వేరు, కానీ ఇదైతే ఫ్లేవర్ సోంపు ఫ్లేవర్ ఉంది.
సోంపు అన్నాడు.
ఇంకా
అది మిరియాల మొక్క.
బుష్ వెరైటీ మిరియాలు.
ఇది ఇలాచి. తర్వాత అది దాల్చిన చెక్క, దాల్చిన చెక్క
బిర్యానీ. ఈ ఆకు కూడా బిర్యానీ ఆకులాగా వాడుకోవచ్చు.
వాడుకోవచ్చు అంట. గిన్నెమాలతి, అక్కడ పక్షులు ఇవి పెట్టుకున్నాయి ఉంటాయి, అవి కిచకిచ అంటాయి పొద్దున్న.
ముట్టుకుంటే.
ఏదో తెల్ల బూజు తెగులు వచ్చింది శంకు పువ్వులకి, అంతా కట్ చేయించేసాను. అక్కడ కూడా పెట్టింది గుడ్లు. అది మళ్ళీ కింద జాగ్రత్తగా పెట్టాము, అది వచ్చేస్తే ఆ గుడ్లు పిల్లల్ని చేసి పిల్లల్ని పట్టుకుని వెళ్ళిపోయింది.
ఓకే.
క్యాబేజీ, కాలీఫ్లవర్ వచ్చినాయి.
మీరు ఓన్లీ
ఇది పొన్నగంటి కూర. మేము వారానికి 2-3 సార్లు చేసుకుంటాం. చుక్కు కూర, పొన్నగంటి కూర, బచ్చల కూర.
లాస్ట్ టైం వచ్చినప్పుడు ఈ పందిరంతా ఖాళీగా ఉండేది, అప్పుడు ఎంప్టీగా ఉంది.
అవునా?
ఇప్పుడు మాత్రం బ్రహ్మాండంగా మొత్తం చిక్కుడుకాయలు, పొట్లకాయలు, బీరకాయలు, ప్యాషన్ ఫ్రూట్ కనిపిస్తుంది.
అవును. ఇది ఇదేమో బీర, అది నేతి బీర ఇది. ఇంకా అన్ని అంట్లకి అక్కడికి వెళ్తున్నాయని నేను ఇక్కడ తాడు కట్టి ఎక్కిచ్చా.
సపరేట్ ఇవి చెర్రీ టమాటోస్.
ఇది చెర్రీ, ఈ అమెరికా నుంచి తెచ్చాను ఈ విత్తనాలు నేను. మన చెర్రీ టమాటా కొంచెం పొడుగ్గా ఉంటున్నాయి కదా, ఇవి గుండ్రంగా వచ్చినాయి. ఇవి అమెరికా విత్తనం ఇది.
ఓకే.
ఇవి చూడు చాలా వచ్చినాయి కదా.
అంటే డ్రాగన్ ఫ్రూట్స్ కాసాయా?
ఓ చాలా.
చాలా వచ్చాయి ఈసారి.
ఏప్రిల్ నుంచి అక్టోబర్ వరకు 3 క్రాప్స్ వస్తున్నాయి.
ఆహా! ఓకే. సీజన్ కదా! అవును. ఈ వాటర్ యాపిల్ కూడా పోయినసారి లాగానే ఇప్పుడు కూడా ఈ వాటర్
ఇది ఎప్పుడు కాస్తూనే ఉంటుంది వాటర్ యాపిల్. సీజన్ లాగా లేదు, ఎప్పుడు కాస్తానే ఉంది.
ప్యాషన్ ఫ్రూట్. అంటే ప్యాషన్ ఫ్రూట్ ఈ చిన్న బ్యాగ్లోనే పెట్టారా?
ఇది ప్యాషన్ ఫ్రూట్ ఇందులో ఉంది. జ్యూస్ చేసుకు తాగితే షుగర్ తగ్గుతుందంట.
అవును. ఇది కొత్త మొక్కే కదా ఆంటీ?
అవును, కొత్తదే.
అరటి మొక్క.
అవును,
ఈ కుండీలో ఇంతకుముందు ఏముండేది? వేరే ఏదో ఉండేనా?
అదే వాటర్ యాపిలే ఉంటే రెండు ఒకటే రకం ఎందుకులే అని తీసి చిన్న దాంట్లో పెట్టి ఇందులో అరటికాయ వస్తుందేమో చూద్దామని పెట్టాను.
ఇది ఏం అరటి అంటే ఇది?
గెలొచ్చింది అరటి, కూర అరటి.
కూర అరటి. కాయలు పడ్డాయి మంచిగా, హస్తం మంచిగా పెరుగుతున్నాయి.
అవును
కూర అరటి కాయలట. చూడండి మొక్క. ఇది సైడ్ పిలకలు కూడా వస్తున్నాయి.
అవును.
ఇది 24 24 by 24 grow అదే సిమెంట్ తొట్టి 24 నెంబరు. అనుకున్నారా మీరు ఇట్లా ఇది అరటి కాయలు వస్తాయని?
అంటే అరటి కాయలు వస్తాయో రావో కానీ అరిటాకులకు పనికొస్తుందని పెట్టాను నేను. అది 10 months అయింది పెట్టి. తోటల్లో వేసుకున్న అరటి మొక్కలు అయితే 6-7 monthsకి వచ్చేస్తాయి గెలలు. ఇది మనం కుండీ కదా, అది 10 monthsకి వచ్చింది.
కుండీలో కదా. వీటికి ఏమేమి పోస్తా ఇందాక చెప్పారు కదా ఆల్రెడీ.
అవన్నీ వీటికి కూడా అన్నీ పోస్తాను.
పోసేస్తా. బయో ఫర్టిలైజర్స్ వాడుతున్నారా?
అవి తెచ్చి పెట్టుకున్నాను.
ట్రైకోడర్మా, వాము, సూడోమోనాస్ లాంటివి. ఇక పండ్ల మొక్కలు కదా, అవి వేస్తే మీకు ఇబ్బంది అంటే చనిపోకుండా ఉంటాయి.
బాగా వస్తాయా?
నీళ్ళు కూడా పర్లేదు, మంచి హెల్తీగా పెరుగుతాయి. బ్లాక్బెర్రీ కాసింది ఇది,
కాయలేదు ఇంకాను,
కానీ మొక్క చిన్న దాంట్లో ఉన్నా ఇంత ఇంత పెద్దగా పెరిగింది.
అక్కడ వరకు వెళ్ళిపోయింది. ముళ్ళు ఉన్నాయి, తీసేద్దాం అనుకుంటున్నాను నేను.
ఓకే.
బాగుంటుందా?
ఏమో పండు మంచిగానే ఉంటుంది, మల్బెర్రీలా ఉంటుంది అన్న.
మీ మొక్కలన్నీ బ్రహ్మాండంగా ఉన్నాయండి, చాలా మంచిగా పెంచుతున్నారు ఓపిక్గా, అంత శ్రమతోటి. నిజంగా ఒప్పుకోవచ్చు మీకైతే. పాపాయమ్మ ఆంటీ వాళ్ళ మొక్కలు మీకు ఎలా అనిపించాయి అది కమెంట్ చేయండి, ఎట్లా అనిపించిందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, <laughs> బాయ్.
ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.